డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి దొరువు అభివృద్ధికి అన్ని విధాలా చర్యలు తీసుకుంటానని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. బుధవారం సాయంత్రం కనిగిరి దొరువును ఆయన సందర్శించారు. గత తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో దొరువు అభివృద్ధికి కోటి రూపాయలు కేటాయించినా అభివృద్ధి జరగలేదని ఆయన అన్నారు. అభివృద్ధి పనులు ఆగిపోవడానికి గల కారణాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. కనిగిరి దొరువు అభివృద్ధితో పాటు శివాలయం అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేసి అభివృద్ధి చేయడం జరుగుతుందని ఉగ్ర నరసింహారెడ్డి విలేకరులకు తెలిపారు. కనిగిరి కొండ ప్రాంతం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తానని ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. దొరువు అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేయాలని మున్సిపల్ అధికారులను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కనిగిరి మున్సిపల్ కమిషనర్ పిల్లి కృష్ణమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.